ఒంగోలు జాతి ఆవు ధరలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుని బద్దలు కొట్టింది. అత్యంత ఖరీదైన గోవుగా ప్రపంచ రికార్డు. బ్రెజిల్ వేలంలో నలభై ఒక్క కోట్ల ధర. న్యూఢిల్లీ, ఫిబ్రవరి నాలుగు. ఒక ఆవు సాధారణంగా వేలల్లో ధర పలుకుతుంది. పాలు ఎక్కువ ఇచ్చే కొంచెం మంచి జాతి ఆవు అయితే ఓ రెండు లక్షల రూపాయల వరకు ఉండొచ్చు. కానీ ఒక ఆవు నలభై ఒక్క కోట్ల ధర పలికితే అమ్మో అని నోరెళ్లబెట్టాల్సిందే. ఇటీవల బ్రెజిల్లో జరిగిన వేలంలో వియాటినా పంతొమ్మిది అనే పేరుగల ఆవు నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లు అంటే సుమారు నలభై ఒక్క కోట్ల ధర పలికి ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనదిగా నిలిచింది. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే అది మన ఒంగోలు జాతికి చెందిన ఆవు కావడం. ఇప్పటిదాకా అత్యంత ఖరీదైన జాతులుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జపాన్కు చెందిన వాగ్యూ, భారత్కు చెందిన బ్రాహ్మణులను బ్రెజిల్లోని మినాస్ గెరైస్లో పుట్టి పెరిగిన వియటినా ఈ వేలంలో వెనక్కి నెట్టేసింది. అంతేకాకుండా పశువుల పరిశ్రమలో ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను తుడిచిపెట్టేసింది. ఒంగోలు జాతికి ఉండే అద్వితీయమైన శరీర సౌష్టవం, జాతి లక్షణం వియటినాను ప్రత్యేక స్థానంలో నిలిపింది. శరీరం అంతా తెల్లటి రంగులో మిలమిల మెరుస్తూ ఉంటుంది. పై చర్మం వదులుగా ఉండటం వల్ల ఇది ఎంతటి ఉష్ణ వాతావరణ పరిస్థితులనైనా తట్టుకుంటుంది. విశేషంగా ఉండే మూపురం, బలిష్టమైన కండరాల నిర్మాణం వియటినాకు ప్రత్యేకం. దీని అసాధారణ జన్యు నిర్మాణం పాడి పశువుల ఉత్పత్తిలో మరో మలుపు తిప్పుతుందని భావిస్తూ ఉన్నారు.